ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్తే తీన్మార్ మల్లన్న అయితే కాంగ్రెస్ పార్టీకి కొరకరాని కొయ్యలా తయారయ్యాడు. ఎందుకంటే ఆ కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది కాంగ్రెస్ లీడర్ని, కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నాడు కాబట్టి అసలు ఏం చేయాలో పాలుపోలేని పరిస్థితుల్లో మనకు కాంగ్రెస్ పార్టీ అయితే ఉంది. అసలు మల్లన్నను పార్టీని సస్పెండ్ చేద్దామని చెప్పేసి అంత సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే మొన్న రెడ్లను తిట్టిండు, అదేవిధంగా బీసీలను తిట్టింది కాబట్టి రెడ్లను తిట్టిందని చెప్పేసి ఆయన వివరణ ఇచ్చుకోగలడు. ఎందుకంటే వాడు కామెంట్ పెట్టింది కాబట్టి దాని కామెంట్గా రిప్లైగా తిట్టిందని చెప్పేసి చెప్పుకోవచ్చు కాబట్టి. కానీ ప్రతిసారి కాంగ్రెస్ను విమర్శిస్తూ కాంగ్రెస్పై దుమ్మెత్తి పోస్తున్నా అంటే ఏమైనా ఇట్లా తిడితే మినిస్టర్ పోస్ట్ వస్తుందని చెప్పేసి ఏమైనా అనుకుంటున్నాడో తెలియదు. కానీ ఆయనైతే కాంగ్రెస్పై ఘాటు విమర్శలు చేస్తున్నాడు. కాంగ్రెస్ని అంతగానే అయితే ఎవరు తిట్టారు, ఒక కాంగ్రెస్ పార్టీని నాశనం చేయనికనే తీన్మార్ మల్లన్న ఉన్నాడా అని చెప్పేసి అనుకోవచ్చు. అయితే ఈ ఈ మనకు తీన్మార్ మల్లన్న పరిస్థితిని అదేవిధంగా తన తీరును పార్టీ అయితే సీతక్క కానీ ప్రతి ఒక్కరూ కౌంటర్ ఇస్తున్నారు. అదేవిధంగా మల్లన్న తప్పుపడుతున్నారు. దీనిపై షోకాజ్ నోటీసులు షోకా షోకాజ్ నోటీసులు కూడా మనకు తీన్మార్ మల్లన్నపై ఇచ్చారని చెప్పేసి మనకు తెలుస్తుంది. కుల కులగణన సర్వేపై విమర్శలు చేసిన తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ క్రమశిక్షణ సంఘం షోకాజ్ నోటీసులు జారీ చేయడం పట్ల తీన్మార్ మల్లన్న మండిపడ్డాడు. అంటే లైవ్లో మనకు q news లైవ్లో వేస్తారు కదా, లైవ్లో మండిపడ్డాడు. నోటీసులు జారీ వ్యవహారంతో ఆగ్రహానికి గురైన మల్లన్న మరోసారి కాంగ్రెస్ నాయకులపై సంచలన వ్యాఖ్యలు చేశాడు. నాకు ఎందుకు నోటీసులు ఇవ్వాలని ప్రశ్నించారు. పార్టీ ఏమన్నా మీ అయ్య జాగిరా లేకపోతే కాంగ్రెస్ పార్టీ మాది బీసీలది అంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు. ఆ పార్టీని వాడుకుంటున్న మీరు పెత్తనం చేసుకుంటూ నన్ను బెదిరించాలని ధమ్కీలు ఇస్తానంటే నడవదు అని హెచ్చరించారు. బీసీలకు అన్యాయం జరిగితే బీసీలు పండబెట్టి తొక్కుతారన్నారు. కులగణనపై ఏదో బీసీ ఎమ్మెల్యేలు మాట్లాడ మాట్లాడుతా లేరంటున్నారని, అటువంటి ఎమ్మెల్యేల పని అయిపోయిందని, వారి పని జనమే చూసుకుంటారని, కాంగ్రెస్ బీసీ ఎమ్మెల్యేలు కులగణన సర్వే నివేదికను తప్పు అని చెప్పకుండా పారదర్శకమైందంటూ చెప్పడం దుర్మార్గమని అన్నారు. కులగణన సర్వే అగ్రకుల సర్వే అని ఘాటు విమర్శలు చేసిండు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కాపాడుకొనుకని జానారెడ్డి ఆడిన డ్రామా అని, దీనికి ఎలాంటి అధికారిక ప్రామాణికత లేదని మల్లన్న మరోసారి విమర్శించాడు. అదేవిధంగా జానారెడ్డి బీసీ ద్రోహి ద్రోహిగా ప్రకటిస్తామని ఖబర్దార్ అని హెచ్చరించారు. నీవు చేసిన మోసం కుట్రను ఇదంతా ఇదంతా అని మండిపడ్డాడు. రాహుల్ గాంధీ పార్లమెంటు చెప్పిన మాటలకు విరుద్ధంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు కుట్రలు చేసి నలభై లక్షల బీసీలను గల్లంతు చేశారని, కామారెడ్డి డిక్లరేషన్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని టికెట్లు టికెట్లు కాదన్నారు. రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీని పది కాలాల పాటు కాపాడుకోవాలన్న ఆలోచన రాష్ట్ర నాయకత్వానికి లేదన్నారు. అంటే మళ్ళోసారి అయితే తీవ్రంగా విమర్శించిండు.
రాహుల్ గాంధీ డిక్లరేషన్లో forty percent forty two percent reservation ఇవ్వాలంటున్నారని వీళ్ళు ఆ రిజర్వేషన్ ఇవ్వకుండా నాటకాలు చేస్తున్నారు, రిజర్వేషన్ ఎత్తే అంటే మోసం చేస్తున్నారు బీసీలు అని చెప్పేసి అంటారు. ఈ ఈ కాంగ్రెస్ పార్టీ ఏమన్నా మీ జాగిరా, ఇది బీసీలది పార్టీ అని చెప్పేసి, అదేవిధంగా ఈ అగ్రకుల సర్వే కులగణన సర్వే అని చెప్పేసి ఘాటుగా విమర్శించడం. మరి పార్టీలో ఉండే అందరూ సీనియర్ లీడర్లు అయితే మల్లన్నను అయితే మనకు వాళ్ళకు కౌంటర్స్ అయితే ఇస్తూనే ఉన్నారు, మల్లన్నపై తిరగబడుతున్నారు. మరి ఇది ఎంతవరకు వెళ్తుందో, కాంగ్రెస్ పార్టీ మల్లన్న సస్పెండ్ చేస్తుందా, లేకపోతే మల్లన్నే కాంగ్రెస్ పార్టీని రిజైన్ చేసి బయటకు వచ్చి ఏమైనా పార్టీ పెట్టి ప్రచారం చేస్తాడా అనేది చూడాలి. మళ్ళీ మనకు కాలమే నిర్ణయం. మల్లన్న ఎటు ఎటు కాంగ్రెస్ వైపు వెళ్తాడా, కాంగ్రెస్లోనే ఉంటాడా, లేకపోతే కొత్త పార్టీ పెట్టి ఏమన్నా సంచలనం సృష్టిస్తాడా అనేది మనమైతే తెలుసు. గత కొన్ని రోజులు ఆగితే తెలిసిపోతుంది మనకు ఆ సిచ్యువేషన్ ఏందనేది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.